వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
వీణవంక మండల కేంద్రంలోని tpcc అధ్యక్షులు మహేష్ గౌడ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వీణవంక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలోని tpcc అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తూ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నారని పేర్కొన్నారు.
మండలంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అతడు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రాబోయే రోజుల్లో మరింత పై స్థాయి పదవులకు చేపట్టాలని, ప్రజాసేవ చేయాలని, ఆ దేవుడు చల్లని ఆశీస్సులు వారి కుటుంబంపై, వారిపై, వారి కుటుంబంపై ఉండాలని ఈ వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ.